తెలుగు పాటకు జీవం పోసిన సంగీత సామ్రాట్ ఘంటసాల వెంకటేశ్వరరావు జయంతిని పురస్కరించుకుని tirupati లోని కళాకారులు, సంగీత ప్రియులు ఘంటసాల విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
గాన గంధర్వులు ఘంటసాల గారి నూట మూడవ జయంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి కళాకారులు, ఘంటసాల గారి అభిమానులు అందరూ కలిసి ఈరోజు ఉదయమే స్థానిక వివిమాల్ కూడల్లోని ఘంటసాల గారి విగ్రహానికి శుద్ధి చేసి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. ఈరోజు పుష్పాభిషేకం చేశాము ఘంటసాల గారికి. దానిలో భాగంగానే ఈరోజు ఘంటసాల అభిమానులు అందరూ విచ్చేశారు. దానిలో డాక్టర్ కస్బా పద్మనాభం గారిని ఈరోజు సన్మానించుకొని ఘంటసాల గారి పురస్కారాన్ని అందజేశాము, మెమోంటోని. ముఖ్యంగా tirupati లో ప్రతి ఒక్కరూ ఘంటసాల గారి విగ్రహాన్ని ఉదయమే చూసే ప్రతి దినచర్య చేస్తున్నారు. అలాంటి మహానుభావుడు మన ఘంటసాల గారు.